Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో గ్రూప్ 2 ఎగ్జామ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిస్థితులను ఒకసారి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. గ్రూప్ 2 ఎగ్జామ్కు ప్రజెంట్ నడుస్తున్న కేసు అనేది ప్రిలిమ్స్కి ముందు పార్థసారథి గారు వేసిన కేసు ఫ్రెండ్స్. మన దురదృష్టవశాత్తు మెయిన్స్ ఎగ్జామ్కి కొన్ని రోజుల ముందు ఆ కేసు హియరింగ్ రావడం, సో అప్పటి వరకు ఆ కేసు గురించి ఎవరికి అంటే దానికోసం ఎంతైనా ఆలోచించాలి, నిజంగా రోస్టర్లో కేసు మిస్టేక్స్ ఉన్నాయా లేదని ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. ఎప్పుడైతే కోర్టు హియరింగ్ 15 ఫిబ్రవరి 15 వచ్చిందో, సో అభ్యర్థులు కొంత క్యూరియాసిటీ పెరిగింది. అంటే కోర్టులో నిజంగా రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయా లేవా, ఒకవేళ ఉంటే ఏమవుతుంది, లేకపోతే ఏంటి. 15 నుంచి 18, 15 హియరింగ్ అవ్వలేదు, 18 హియరింగ్ అయింది. 18 హియరింగ్లో కూడా క్లారిటీ లేకుండా 20కి పోస్ట్ పోన్ చేశారు. ఫిబ్రవరి 20ను ఏం చేశారు, ఎగ్జామ్ అయితే ప్రస్తుతానికి పోస్ట్ పోన్ చేయలేము, అది గవర్నమెంట్ చేతిలో ఉందని చెప్పారు. సో యాస్పిరెంట్స్ ఏం డిమాండ్ చేశారు, స్టార్టింగ్ యాస్పిరెంట్స్ రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి, వాటిని సరిచేసి ఎగ్జామ్ కండక్ట్ చేయండి, అంటే ఎగ్జామ్ను పోస్ట్ పోన్ చేయమని మాత్రమే అడిగారు. అంటే రోస్టర్లో మిస్టేక్స్ ఉండి అది క్లియర్ చేసి ఫిబ్రవరి 23 పెట్టినా పర్వాలేదు అని చెప్పారు తప్పితే నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయమని చెప్పలేదు. సో ఆ మధ్య జరిగిన పరిణామాల్లో అంటే లోకేష్ గారు ట్విట్టర్లో ఓకే నిరుద్యోగుల అభ్యర్థన ఆలకించి క్యాన్సిల్ చేయడానికి ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. అది వాయిస్ అవుట్ చంద్రబాబు నాయుడు గారు, అది నిజమో కాదో తెలియదు. గవర్నమెంట్ నుంచి ఒక లేఖ వెళ్ళింది, కానీ ఏపీపీఎస్సీ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఎగ్జామ్ అయింది. ఎగ్జామ్కి ముందు ఎలా ఉండేది, రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి. ఎగ్జామ్ అయ్యాక ఎగ్జామ్ పెట్టే ముందు సో మిస్టేక్స్ను క్లారిఫై చేసి లేదా రెక్టిఫై చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయండి. సో ఎగ్జామ్ అయ్యాక ఎలా అయిందంటే అభ్యర్థుల పరిస్థితి, సో రీనోటిఫికేషన్ అని సిన్సియర్ బ్యాచ్ అని ఎలా రెడీ అయ్యారు ఫ్రెండ్స్. ఎగ్జామ్ని రోస్టర్ మిస్టేక్ లేకుండా క్లారిఫై చేసి చేస్తే సరిపోద్ది. ఇప్పటి వరకు ఇన్ని హీరింగ్స్ అయ్యాయి. ఒకవేళ నిజంగా రోస్టర్లో మిస్టేక్ లేకపోతే కోర్టు అనేది కేసుని ఎప్పుడూ డిస్మిస్ చేసేది ఫ్రెండ్స్, వాస్తవం అది. ఇన్ కేస్ రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయి, అది నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసేంత కాదనేది ఎవరికీ తెలియదు. ఇప్పటి వరకు ఏంటంటే ఇన్ని హీరింగ్లోనూ జిఏడి అనేది కౌంటర్ అఫిడవిట్ ప్రిపేర్ చేసింది, కానీ పెంచలయ్య గారి కేసు విషయంలో మాత్రమే జిఏడి అనేది <coughs> కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసింది ఫ్రెండ్స్. సో అసలు గవర్నమెంట్ తన వాదన ఏ విధంగా ఇచ్చేస్తుంది అనేది రేపు 3వ తారీఖున హీరింగ్ అయితే కానీ ఎవరికి ఏం చెప్పలేం. ఇప్పుడు ఇందులోంచి అసలు మనం యాస్పిరెంట్గా మనం చేయాల్సిన పని ఏంటి ఫ్రెండ్స్, అసలు గ్రూప్ 2 ఒకటే ఎగ్జామ్ ఒకటే మన ఫైనల్ ఎగ్జామ్ అన్నట్లు ఆలోచిస్తున్నారు తప్పితే అందులోంచి ఇప్పటికీ బయటికి రాలేకపోతున్నాం. ఏమైనా ఎగ్జామ్ అయిపోయింది అంటే మన చేతుల్లో ఏమీ లేని దానికోసం ఉన్న సమయాన్ని వృధా చేస్తూ ఇప్పటికీ ఈ సోషల్ మీడియాలో నమ్ముకుంటూ, అవును ఎవరైనా కట్ ఆఫ్ మార్క్స్ చేస్తే ఎన్ని కట్ ఆఫ్ వస్తున్నాయి ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్. ఎవరికైనా ఎలా తెలుస్తుంది, ఇంట్లో నాకే కాదు ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్. ఎవరైనా ఒక యాస్పిరెంట్ లేదా ఒక ఫ్యాకల్టీ అయినా వారికున్న నాలెడ్జ్ ప్రకారం ఎంత అని అజంప్షన్ మాత్రమే, అది ఒక ఊహ మాత్రమే, అది ఎవ్వరు కరెక్ట్గా చెప్పలేరు. ఎవరనేది ఒక ఏపీపీఎస్సీకి మాత్రమే తెలుస్తుంది. సో వాస్తవాన్ని గ్రహించండి ఫ్రెండ్స్.
ఇప్పటికైనా ఒకవేళ చాలామంది ఆస్పిరెంట్స్ గ్రూప్ 2 ఎగ్జామ్ బాగా రాసాను అని అనుకుంటారు. ఇన్ కేస్ ఎవరికైనా మనం ఇప్పుడు కోరుకోవాల్సింది ఏంటంటే ఎగ్జాము అంటే ఎంత వీలైతే అంత తొందరగా క్లియర్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఇన్ కేస్ రోస్టర్లో మిస్టేక్స్ ఉంటే ఎగ్జామ్ క్యాన్సిల్, నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యి రీనోటిఫికేషన్ కావాలి. ఇన్ కేస్ మిస్టేక్స్ లేకపోతే ఎగ్జామ్ కంటిన్యూ అయ్యి త్వరగా అభ్యర్థులు జాయిన్ అయితే కొత్త నోటిఫికేషన్ కోసం మనం ప్రయత్నం చేయవచ్చు. ఇప్పుడు నిరుద్యోగ అభ్యర్థులు ఎలా తయారయ్యారంటే ఎంతసేపు రీనోటిఫికేషన్ రీనోటిఫికేషన్ అని అంటున్నారు, కానీ గత గవర్నమెంట్ చేసిన మిస్టేక్స్ని ప్రస్తుత గవర్నమెంట్ కూడా చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రస్తుతం 10 నెలలు మించి దాటిపోయింది. సో జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నారు. దానికోసం ప్రస్తుతం ఏ నిరుద్యోగ అభ్యర్థి కూడా ప్రశ్నించట్లేదు. ఏంటి ఫ్రెండ్స్, ఒక గ్రూప్ 2 నోటిఫికేషన్ మాత్రమే ప్రజెంట్ ఏపీలో ఉందా? వేరే ఇష్యూస్ ఏం లేవా? ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, వాస్తవాన్ని ఆలోచించండి. ఎందుకంటే గ్రూప్ 2 గ్రూప్ 2 గ్రూప్ 2 ఒకటే కాదు కదా. ఇన్ కేస్ ఇందులో జాబ్ రాకపోతే ఇదేమీ ఫైనల్ కాదు కదా ఫ్రెండ్స్. మేబీ ఇన్ కేస్ మీకు ఎగ్జిక్యూటివ్లో ఛాన్స్ రాకపోతే వేరే నోటిఫికేషన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అప్కమింగ్లో డిఎస్సి ఉంది, ఏపీ హైకోర్టు నుంచి నోటిఫికేషన్స్ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం నుంచి railway, group D, NTPC under graduate exams కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. వీటిలో ఏదో ఒక ఎగ్జామ్కి ప్రస్తుతం ఎవరికైతే గ్రూప్ 2 రాదని అనుకుంటున్నారో ఇన్ కేస్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది అంటే నోటిఫికేషన్ ఏమవుతుంది అనేది ఎవరికి తెలియదు కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు వీటిపైన ఫోకస్ చేసి ఎందులో కందులో ఒక సర్వీస్ తెచ్చుకొని మన ఫైనాన్షియల్ స్టెబిలిటీని కొంచెం మెరుగుపరుచుకొని తర్వాత మనం ఒకవేళ ఈ నోటిఫికేషన్ కాకపోతే ఇంకెప్పుడైనా గ్రూప్ 2 నోటిఫికేషన్ వస్తుంది కదా ఫ్రెండ్స్, అందులో మనం ఎగ్జిక్యూటివ్ కోసం ప్రిపేర్ అయితే మంచిదనేది నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఇంకొకటి, కట్ ఆఫ్ మార్క్స్ ప్రతి ఒక్కరూ ఎంత అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కట్ ఆఫ్ మార్క్స్ అనేది తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే గ్రూప్ 2 ఆస్పిరెంట్స్లో చాలామంది ఏదో చిన్నపాటి ఉద్యోగం చేస్తూ టీచర్స్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ ఏంటంటే నాన్ ఎగ్జిక్యూటివ్ వస్తే జాయిన్ అవ్వరు ఫ్రెండ్స్, వాళ్ళు కేవలం ఎగ్జిక్యూటివ్ కోసం మాత్రమే రాస్తారు. అందువల్ల కట్ ఆఫ్ తగ్గే ఛాన్సెస్ ఉంది ఫ్రెండ్స్. ఇంకోటి, జాబ్ క్యాలెండర్ కోసం ఎవరు అసలు రిప్రజెంటేషన్ ఎందుకు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్? అంటే గ్రూప్ 2 ఒకే ఎగ్జామ్ తోటి మొత్తం అయిపోయిందా మన జీవితం? కాదు కదా. జాబ్ క్యాలెండర్ ఇస్తే డిఫరెంట్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అను, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అను, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అన్నారు. డిఫరెంట్ నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా కోర్టులో కేసు ఉంది. సో వాటి కోసం కూడా రెవల్యూషన్ తీసుకొచ్చి అంటే ప్రతి అభ్యర్థికి ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగం వస్తే కొంచెం ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది, తర్వాత తను అనుకున్న ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ప్రజెంట్ హైకోర్టు జాబ్స్ <coughs> ఉన్నాయి friends. Upcoming notification high court jobs ఉన్నాయి. ఒకసారి అంటే గ్రూప్ 2 నోటిఫికేషన్తో ఆగిపోకుండా హైకోర్టు నోటిఫికేషన్లో ఏ జాబ్స్ ఉన్నాయి, సో సిలబస్ ఏంటి, ఒకసారి మనం త్వరగా సెటిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో ప్రతి ఎగ్జామ్కి 80 మార్క్స్ పేపర్ ఉంటుంది friends. 40 marks general studies, 40 marks English. కొన్ని ఎగ్జామ్స్కి 40 marks, 70 marks general studies, 10 marks English ఉంటుంది. సో వాటిపైన ఫోకస్ చేస్తే మనం వితిన్ 6 మంత్స్లో సెటిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పటికైనా గ్రూప్ 2 మత్తులోంచి బయటకు వచ్చి వాస్తవాలను గ్రహిస్తూ ఉన్న సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు లైఫ్లో త్వరగా సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను friends. Thank you for watching friends. ఇప్పటి నుంచైనా, ఇప్పుడు ఈ రోజు వరకు అయిపోయిన సమయాన్ని వదిలేసి ఈ రోజు నుంచైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. యాజ్ ఎ యాస్పిరెంట్గా మనం చేయవలసింది ప్రిపరేషన్, కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ ఉండాలి. ఏదో ఎగ్జామ్ అయిపోయింది బాగా రాయలేదు సో మనం ఇంకా ప్రిపరేషన్ వదిలేయడం కాదు, లేదంటే ఎగ్జామ్ బాగా రాసాము, అసలు కట్ ఆఫ్ అనేది లేదంటే రిజల్ట్ అనేది ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్. ఎవరు ఊహలు మాత్రమే వాళ్ళు చెప్తారు. ఒక కట్ ఆఫ్ అనేది ఎవరికి తెలుస్తుంది? ఏపీపీఎస్సికి మాత్రమే తెలుస్తుంది. సో ఇప్పటికైనా మేల్కొని రిమైనింగ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతారని ఆశిస్తూ thank you for watching friends.